Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 27. ఒక చిన్న ముద్దుకే ఇంత గొప్పదనం ఉంటే కావాలనుకుంటున్న ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు కోరుకోవడం ఇంకా ఎంతో రొమాంటిక్గా, ఇంకా ఎంతగా కాలాన్ని స్పెండ్ చేయాలి అభి. తొందరపడి తప్పు చేశావు అభి అనుకుంది పర్ణిక. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాక అభి తన పర్సనల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. హోటల్ రిసెప్షన్లో చెప్పినట్టుగానే తల ట్యాప్కి కొట్టుకుందనే చెప్పాడు. 2 రోజులు కోపంతో పర్ణికని తిట్టుకుంటూనే ఉన్నాడు. మళ్ళీ మరొక్కసారి ప్రయత్నం చేయాలని, పర్ణికని కూల్ చేయాలనిపించి చాలాసార్లు కాల్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. పర్ణికకి కూడా మామూలుగానే అన్ని విషయాలు మర్చిపోయినట్టుగా తను హాస్పిటల్కి వెళ్ళి వస్తోంది. ఒకసారి అరుణతోటి, ఇంకొకసారి తల్లితోటి మాట్లాడి బిజీగా ఉన్నాను, మళ్ళీ వారం రోజులు పోయాక నేనే కాల్ చేస్తాను, నువ్వు నాకు కాల్ చేయొద్దు అని చెప్పి సిమ్ తీసి పక్కన పడేసింది. 20 రోజులు గడిచినా పర్ణిక ఫోన్లో తన అవసరానికి మాత్రం సిమ్ వేసుకుని అమ్మతో అరుణతో మాట్లాడి మళ్ళీ వెంటనే సిమ్ తీసేయడం చేసింది. ఇలా ఎన్ని రోజులు అని తనకు తానే ప్రశ్నించుకుంది. అయినా నేనెందుకు ఎవరికైనా భయపడాలి? అభి కాల్ చేస్తాడని నేనెందుకు సిమ్ తీసి పక్కన పెట్టేయాలి? అసలు నేనెందుకు గట్టిగా సమాధానం చెప్పలేకపోతున్నాను? ఎవరికి భయపడుతున్నాను అని తన ప్రశ్నలకు తానే సమాధానం చెప్పుకొని మళ్ళీ తిరిగి ఫోన్లో సేమ్ సిమ్ని వేసుకుంది. సిమ్ కార్డ్ వేసిన మరుక్షణం డిస్ప్లేలో అభి కాలింగ్ అని వచ్చింది. అభి మొహం గుర్తొచ్చి గుండె గతుక్కుమంది. ఫోన్ అలాగే తిరిగేసి పెట్టేసి తన పనిలో పడిపోయింది. రోజూ స్విచ్ ఆఫ్ వచ్చిన ఫోన్ ఈరోజు రింగ్ అవ్వడంతో అభి రెట్టించిన ఉత్సాహంతో ఎలాగైనా నీతో మాట్లాడాలి పర్ణిక, నీకు సారీ చెప్పాలి అని పదే పదే చేస్తూనే ఉన్నాడు. ఓపీ చూసుకుని తిరిగి రూంలోకి వచ్చే వరకు ఫోన్ని అలాగే వదిలేసింది పర్ణిక. అలసటగా చైర్లో కూర్చుని మరియా ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఇంకా అభి చేస్తూనే ఉన్నట్టు దాదాపుగా 50 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. నువ్వెన్నిసార్లు చేసినా నేను ఫోన్ లిఫ్ట్ చేయలేను అభి, సారీ అని మళ్ళీ రింగ్ అవుతున్న ఫోన్ చూసి సైలెంట్లో పెట్టేసింది. అలా ఒక వారం రోజుల వరకు 4 రోజులు సైలెంట్లో, 4 రోజులు బ్లాక్లో పెట్టి నానా తిప్పలు పడినా అభి నుంచి కాల్స్ రావటం మాత్రం ఆగిపోలేదు. 4 రోజుల్లో ఆస్ట్రేలియా టూర్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అక్కడికి వెళితే పగలంతా మ్యాచ్లతో ఫుల్ బిజీ. ఎప్పుడో కానీ ఫోన్ దగ్గరికి రావటమే కుదరదు. ఒక్కసారి నాతో మాట్లాడు పర్ణిక ప్లీజ్ అని మెసేజ్ కూడా చేశాడు. మన ఇద్దరి దారులు వేరు అభి, నీకు నాకు మధ్య తూర్పు పడమరకి ఉన్నంత తేడా ఉంది. నాదే తప్పు, ఏం చేయను, నేనే తొందరపడ్డాను, అందుకే శిక్ష నీకు వేస్తున్నానని అనుకుంటున్నావేమో, నేనే వేసుకుంటున్నాను అనుకుంది కళ్ళు మూసుకుని. ఎప్పుడూ ఎవరితో తొందరపడకూడదు, నేనేంటో నా లెవెలేంటో చూసుకుని ముందుకు వెళ్ళాలి. కానీ ఇలా ఒకేసారి పైమెట్టు మీదకి ఎగరాలని అనుకోకూడదు. అయినా నేను అభిని సొంతం చేసుకోవాలని అనుకున్నానా అని ప్రశ్నించుకుంది. సొంతం చేసుకోవాలని అనుకోకపోతే మరి ఎందుకు ఇదంతా? ఒట్టి స్నేహమేనా? అవునని మాత్రం చెప్పకు, కాదని నీకు కూడా తెలుసు ఘాటుగా సమాధానం ఇచ్చింది అంతరాత్మ.
మనం ఎవరికి సమాధానం చెప్పలేకపోయినా మన అంతరాత్మకు మాత్రం సమాధానం చెప్పుకోగలగాలి. అందుకే మనం చేసే పనులు ఎప్పుడూ కరెక్ట్గానే ఉండేలా చూసుకోవాలి. మరి నీకు కూడా తెలుసు, కానీ అలా తొందరపడతాడని అనుకోలేదు కంప్లైంట్లా తనకు తానే చెప్పుకుంది. పెళ్లి చేసుకుంటానని అన్నాడు కదా, మరి నాకెందుకు ఫీల్ కలగలేదు? ప్లీజ్ నీ ప్రశ్నలకు సమాధానం చెప్పే స్థితిలో నేను లేను. ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేద్దాం అనుకుంది తల వేడెక్కిపోయిన పర్ణిక. మనం వదిలేస్తాం సరే, వాడు చూడు ఎన్ని కాల్సు ఎన్ని మెసేజెస్ చేస్తున్నాడు, వాడికి ఏదో ఒక సమాధానం చెప్పే వరకు వదలడు రెట్టించింది అంతరాత్మ. నిజమే, ఎందుకు అవాయిడ్ చేయటం? నేనేమనుకున్నానో సూటిగా అదే చెప్పేస్తే సరిపోతుంది కదా, ఈ ముసుగులో ఆటలు అవసరమా అనుకుంది పర్ణిక. ఈసారి అభి కాల్ చేస్తే ఏం మాట్లాడాలో ముందే గట్టిగా నిర్ణయించుకుంది. ప్లీజ్ పర్ణిక, ఒక్కసారి లిఫ్ట్ చేయి, రేపు నేను ఆస్ట్రేలియా మ్యాచ్కి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నేను కాంటాక్ట్ చేయాలంటే చాలా రోజులవుతుంది, ఒక్కసారి నేను చెప్పేది విను అని అభి నుంచి వచ్చిన మెసేజ్ చదువుతూ ఉండగానే కాల్ చేశాడు. టెన్షన్గా అనిపించి ఒక్క క్షణం గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి కాల్ లిఫ్ట్ చేసింది అనుకోకుండానే. పర్ణికకైతే ఎక్కడో మనసులో అభిని గాయపరిచి వచ్చాననే గిల్టీ ఫీలింగ్ ఉందేమో, ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే ఎలా ఉన్నావు అభి అని అడిగింది. ఆహా, నా మీద నీకు ఎంత కన్సర్న్ ఉంది, కనీసం ఎప్పటికైనా ఫోన్ లిఫ్ట్ చేశావు, సంతోషం. కోపం అసహనం తారాస్థాయికి చేరుకుంది అభిలో. నేనేం చెప్పాలనుకుంటున్నానో వినటానికి కూడా నీ దగ్గర టైం లేదా? నువ్వేనా అంత బిజీగా ఉన్నావు, నేనేనా ఖాళీగా ఉన్నాను అని యాంగ్రీ మోడ్లో అడిగాడు. పర్ణిక నుంచి మౌనమే సమాధానమైంది. మాట్లాడు పర్ణిక అంటే నువ్వు మాట్లాడితే నేను సమాధానం చెప్పాలి, కానీ నేను అడిగిన దానికి నీ దగ్గర సమాధానం లేదా? ఎందుకంత తొందరపడ్డావు? ఆ రోజు రాత్రి నన్ను గాయపరచాల్సినంత కోపం నీలో ఉందా? ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను అని మెల్లగానే అడిగాడు, కోపాన్ని కంట్రోల్లోకి తెచ్చుకొని. అప్పుడు వచ్చింది కోపం పర్ణికలో. నేను తొందరపడటం ఏంటి అభి? ఎవరు తొందరపడ్డారో ఆ రాత్రి నీకు అర్థం కాలేదా ఇంకా? లేదంటే అప్పుడు తాగింది ఇప్పటికీ ఇంకా దిగలేదా? పదునుగా అడిగింది. పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా పర్ణిక అన్నాడు కాస్త తగ్గి. పెళ్లి చేసుకుంటానని చెప్తే సరిపోతుందా? ఏం చేసినా చెల్లుతుందా? అంటే నాకు కావలసిన అమ్మాయిని చూస్తూ కూడా నేను మడికట్టుకుని కూర్చోవాలా దూరంగా? తిరిగి కోపంగా అడిగాడు. ఎదుటివారి ఇష్టాయిష్టాలతో పని లేకుండా అలాగైనా ప్రవర్తించడం? అంతా నాకు పరిచయం లేని ప్రపంచం, కనీసం నా ఇష్టాలేంటో కూడా నీకు తెలుసా అంది ఘాటుగా. నేనంటే ఇష్టం లేకుండానే హైదరాబాద్ వచ్చి నన్ను కలిసావా? నీదే తప్పు అన్నట్టు పర్ణిక మీదకు తోసేశాడు అభి. అయితే అందుకోసమే హైదరాబాద్ వచ్చానని అనుకుంటున్నావా నువ్వు? నువ్వు మరీ అలా పర్వర్ట్లా ప్రవర్తిస్తావని అనుకోలేదు. ఇలాంటి మనిషినా నేను నమ్మాను అనుకుని బాధగా అడిగింది Parnika. Don't lose your tongue Parnika, ఘాటుగా స్పందించాడు అభి. పర్ణిక ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేస్తే సారీ చెప్పాలని అనుకున్న అభి, ఒక్కసారి తన అభిప్రాయాన్ని చెప్పి అభిని పూర్తిగా కట్ చేయాలనుకున్న పర్ణిక ఇద్దరూ అసలు విషయం మర్చిపోయి మాటల యుద్ధంలోకి దిగారు.
ఇనఫ్ అభి, మనిద్దరి మధ్య ఇక మాట్లాడుకోవడానికి ఏం లేదు, it's over. నువ్వేదో చేయాలనుకున్నావు, అది నాకు నచ్చలేదు. పెళ్లి చేసుకుంటానంటే దేనికైనా సిద్ధమే అనుకునే అమ్మాయిని నేను కాదు. అలాగే ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. జరిగిపోయిన దాని గురించి అనవసరం. వన్స్ అగైన్ సారీ చెప్తున్నాను. ఆ టైంలో నిన్ను ఎలా ఆపాలో నాకు తెలియలేదు. నాకే తెలియకుండా నిన్ను గాయపరచడం జరిగింది. నీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. నేను నీకు సెట్ కాలేను. ఇంతటితో వదిలేద్దాం, బలవంతంగా శాంతాన్ని కొని తెచ్చుకున్నట్టు చెప్పింది పర్ణిక. షటప్ పర్ణిక, ఎక్కువగా మాట్లాడుతున్నావు. నీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు అంటున్నావు. నువ్వేం ఏలియన్వి కాదు, నేనేం దేవుణ్ణి కాదు. ఇద్దరం మామూలు మనుషులమే. నేను నార్మల్గానే బిహేవ్ చేశాను. నువ్వే ఇంకా ఎక్కడో బీసీ కాలంలో ఉన్నట్టుగా బిహేవ్ చేస్తున్నావు. నేను ఒక సెలబ్రిటీని. ఒక చిన్న ఆటోగ్రాఫ్ కోసం, నేను వాళ్ళ వైపు చూసే ఒక చిన్న నవ్వు కోసం ఎంతమంది పడిచేస్తారో తెలుసా? చిన్న అవకాశం దొరికితే నన్ను వాళ్ళ చుట్టూ కట్టేసుకోవాలనుకుంటారు. వయసులో ఉన్నవాడిని ఆ మాత్రం ఫ్రెండ్స్ అంటూ తిరగడం తప్ప. నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వేరే. లేట్ నైట్ పార్టీస్ మాకేం కొత్త కాదు. నేనేం ఎవరినీ కావాలని మోసం చేయడం లేదు. అభిమానులు అంటూ వచ్చి మాతో ఎంత ఓపెన్గా ఉంటారో నీకేం తెలుసు? నా సర్కిల్ వేరు, నా ఆలోచనలు అలవాట్లు వేరు. నువ్వు కూడా అలాగే వచ్చావనుకున్నాను. మొదటిసారి అభిమానిని అంటూ నువ్వు మాత్రం ఆటోగ్రాఫ్ నా దగ్గర తీసుకోలేదా? నిన్ను అంతగా గుర్తుపెట్టుకున్నాను కాబట్టే నువ్వు కనిపించగానే గుర్తుపట్టాను. నీకు కూడా అలాంటి అభిమానమే నా మీద ఉందని అనుకున్నాను. నేను రమ్మని అనగానే హైదరాబాద్ వచ్చావు. నన్ను కలిసి నాతో పాటు ఉన్నావు, నాతో పాటే తిరిగావు. నీకిష్టం లేదని ఎలా అనుకుంటాను? మా మమ్మీ పెళ్లి గురించి అడిగితే నీతో మాట్లాడాక ఓకే చెప్పాలని అనుకున్నాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అన్నప్పుడు కూడా నువ్వు నో చెప్పలేదు. అన్ని తప్పులు నువ్వు చేసి నేనేదో చెడ్డవాడినన్నట్టు క్రియేట్ చేస్తున్నావు. నీ దగ్గర ఏ విషయం దాచాల్సిన అవసరం లేదు. నా లైఫ్ స్టైల్ ఇదే, నేను ఇలాగే ఉంటాను. నువ్వంత ఆర్థడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చావేమో, నేను కాదు. నాకు కావలసిన అమ్మాయితో నేను ఎంజాయ్ చేయాలని అనుకున్నాను. ఇందులో తప్పేముంది? నేనేం 25 ఏళ్ల ముసలోడిని కాదు. నేను ఎలా ఉండాలనుకున్నానో అలాగే నీకు చూపించాను. నేనేం దాచిపెట్టలేదు. ఇప్పుడు కూడా ఏదో విషయాన్ని దాచి నిన్ను మాయ చేయాలని అనుకోవడం లేదు. రేపు నేను ఆస్ట్రేలియా వెళ్తున్నాను. తిరిగి వచ్చేసరికి 1 మంత్ పైగానే అవుతుందేమో. మనిద్దరి మధ్య వచ్చిన మిస్అండర్స్టాండింగ్ నేనే ముందు క్లియర్ చేయాలని ఇన్నిసార్లు కాల్ చేశాను. ఇక నీకు ఇష్టం లేకుండా నా వైపు నుంచి ఒక్క కాల్ కానీ మెసేజ్ కానీ రావు. బాయ్ పర్ణిక అని పర్ణిక సమాధానం కోసం ఎదురు చూడకుండానే కోపంగా కాల్ కట్ చేశాడు అభి. ఆస్ట్రేలియా వెళ్ళటం కోసం రెడీ అయిపోతున్న అభిని చూసి, ఎప్పుడు చూసినా కోపంగానే ఉంటున్నావు, నాకు సమాధానం చెప్పి వెళ్ళు అభి అని తల్లి అపర్ణ అడిగింది. ఏమడిగావు మమ్మీ అన్నాడు చిరాకుగా. అదిగో ఆ చిరాకే వద్దంటున్నాను. నీ పెళ్లి గురించి అడిగాను. 2 రోజుల్లో చెప్తానన్నావు. అలాంటి రోజులు ఎన్నో గడిచిపోయాయి. నీ దగ్గర నుంచి సరైన సమాధానం మాత్రం రాలేదు. నేను కాబట్టి ఇలా అడిగాను. అదే డాడీ అడిగితే ఇంకోలా ఉంటుంది. అది నీకు కూడా తెలుసు. నువ్వేం చిన్నపిల్లాడివి కాదు, అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను అంది అపర్ణ.
ఆస్ట్రేలియా టూర్ నుంచి వచ్చిన వెంటనే నువ్వు ఎలా చెప్తే అలా వింటాను, సరేనా మమ్మీ అన్నాడు. బాగా గుర్తుపెట్టుకో, వచ్చిన వెంటనే మళ్ళీ అడుగుతాను, మాట దాటేయకూడదు వార్నింగ్లా అంది అపర్ణ. నువ్వు చెప్పినట్టు వింటానని అన్నాను కదా, ఇక నన్ను వదిలేయ్ అని విసుగ్గా అన్నాడు అభి. అభి ఫోన్ పెట్టేసిన తర్వాత పర్ణిక ఆలోచనలో పడింది. అభి చెప్పింది నిజమే, సెలబ్రిటీస్కు ఉన్నంతమంది అభిమానులు మరెవ్వరికీ ఉండరేమో. వాళ్ళేదో తమ సొంతమైనట్టు బిహేవ్ చేస్తూనే ఉంటారు. అభి మాట్లాడుతున్న మాటల్లో కోపం, బాధ, అలక అన్నీ ఉన్నాయి. నీ వైపు నుంచి నువ్వు రైట్ కావచ్చు అభి, నా ముందు నువ్వు ఓపెన్గానే ఉన్నావేమో, నేనే నీ బోల్డ్నెస్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. నువ్వు అనుకునేలాంటి అభిమానిని నేను కాదు. నువ్వు నన్ను ఎంత కన్విన్స్ చేసినా ఆ రాత్రి నిన్ను గాయపరిచినందుకు నేను పడిన టెన్షన్, అక్కడ నుంచి బయటపడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియక నేనెంత స్ట్రగుల్ అయ్యానో నీకేం తెలుసు? అభి చెప్పేవన్నీ పర్ణిక జాగ్రత్తగా విన్నది. కానీ ఫోన్ పెట్టేసిన తర్వాత నీ బోల్డ్నెస్ నాకు నచ్చింది అభి, మరీ ఇంత ఓపెన్ ఆఫర్ని నేను అంగీకరించలేను. నువ్వెన్ని అనుకున్నా నీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. సో నేను ఇక్కడే ఆగిపోతేనే నీకు నాకు మంచిది అనుకుంది. కానీ ఈ మాట అనుకుంటే ఎందుకో చాలా బాధగా అనిపించింది. అలవాటైన కొద్ది రోజులే అయినా నువ్వు మాట్లాడే మాటల కోసం బాగా అలవాటు పడిపోయానేమో. ఎంతగా అలవాటు పడిపోయానంటే నీకోసం అమ్మని కూడా కాదని పరిగెత్తుకు వచ్చాను చూడు, అందుకు నాకు మంచి పనిష్మెంట్ ఇచ్చావు అభి. నేనే నీ గురించి ఎక్కువగా ఊహించుకున్నాను, నువ్వు మాత్రం నన్ను అభిమానుల లిస్టులోనే ఉంచుకున్నావు. ఏదైనా పోగొట్టుకున్నప్పుడు కొద్ది రోజులు ఈ బాధ ఉంటుంది కదా, సో ఇలాగే ఉండిపోవాలి అంతే. నా నుంచి ఎటువంటి కాల్ నీకు రాదు అభి, I am sorry అని అనుకొని మౌనంగా ఊరుకుంది పర్ణిక. పర్ణిక మనసు బాధపడిందేమో, కళ్ళు మౌనంగా వర్షించాయి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవడం చేయండి. తప్పకుండా నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.